మన చిత్రసీమ రంగంలో వరుస విషాదకరమైన వార్తలు. ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు అకస్మాత్తుగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోతూ ఉన్నారు. ఇలాంటి విషాదకరమైన సంఘటనలు ప్రతి ఒక్కరిని కన్నీరు మున్నీరు అయ్యేలా చేశాయి. మరి ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక షాకింగ్ సంఘటన. ఇండస్ట్రీలోకి అతి చిన్న వయసులోనే అడుగుపెట్టి ఒకటి కాదు రెండు కాదు దాదాపు 700కి పైగా సినిమాలలో దక్షిణ భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే చెప్పుకోదగ్గ నటిగా తన సహజ సిద్ధమైన నటనతో కొన్ని దశాబ్దాల పాటు ప్రేక్షకుల్ని అలరించిన ప్రముఖ సీనియర్ మోస్ట్ నటీమణి ఇక లేదు అన్న వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని కన్నీరు మున్నీరు అయ్యేలా చేస్తోంది. మరి ఇంతకీ ఆ సీనియర్ మోస్ట్ నటి ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఆ నటీమణి ఎవరో కాదండి, కావయ్యూర్ పొన్నమ్మ. మలయాళ చిత్రసీమ రంగంలోకి తన 15 ఏళ్ల వయసులో అడుగుపెట్టి ఒకటి కాదు రెండు కాదు 700కి పైగా సినిమాలలో నటించి ముఖ్యంగా తల్లి పాత్రలకు పెట్టింది పేరుగా మంచి కీర్తి ప్రతిష్టలు సంపాదించుకుంది. అలాంటి పొన్నమ్మ గారి సినీ ప్రయాణ విషయంలోకి వెళ్తే తన 15 ఏళ్ల వయసులో సింగర్గా కెరియర్ని ప్రారంభించి ఎన్నో సినిమాలలో పాటలు పాడింది. అలాంటి నేపథ్యంలోనే 1950లో మొట్టమొదటిసారిగా మలయాళ చిత్రసీమ రంగంలో వెండితెర మీద నటిగా నటించే అవకాశం రావడం జరిగింది. అలా నటిగా తన కెరియర్ని ప్రారంభించిన ఆమె తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో ఎన్నో సినిమాలలో హీరోయిన్ గాను, ఆ తర్వాత సపోర్టింగ్ యాక్ట్రెస్ గాను, ముఖ్యంగా తల్లి పాత్రలకు పెట్టింది పేరుగా మంచి గుర్తింపు సంపాదించుకుంది. ముఖ్యంగా 1960లో వచ్చిన శ్రీరామ పట్టాభిషేకం సినిమాలోని మండోదరి పాత్ర అప్పటి ప్రేక్షకులని బాగా అలరించింది. అలా పౌరాణిక సినిమాలలోనూ సాంఘిక సినిమాల్లోనూ సహజసిద్ధమైన నటనతో మన ప్రేక్షకులందరినీ బాగా అలరించింది. ఇక అలాంటి కవియూరు పొన్నమ్మ గారు నటించిన సినిమాలు కేవలం మలయాళంలో మాత్రమే కాదు, తమిళ్లోనూ, అంతెందుకు మన తెలుగులో కూడా తల్లి పాత్రల్లో తెలుగులో వచ్చిన ప్రియురాలు సినిమాలో హీరోయిన్కి తల్లి పాత్రలో నటించి అలరించింది. అలా ఆ విధంగా చూసుకున్నట్లయితే ఓ సపోర్టింగ్ యాక్ట్రెస్గా ఈవిడ మన తెలుగు ప్రేక్షకులకి కూడా సుపరిచితురాలే. అలా వెండితెర మీద యాక్ట్రెస్గా రాణించడం మాత్రమే కాదు, ఇటు మలయాళ బుల్లితెర రంగంలోకి కూడా అడుగుపెట్టి దాదాపు 25కు పైగా సీరియల్లో ఎన్నో పాత్రల్లో నటించి అలరించడం జరిగింది. ఇక ఆవిడ నటించిన సినిమాలు మరియు సీరియల్స్ విషయంలోకి వెళ్తే మానసి, అకరపచ్చ, మంత్రకోడి, గౌరీ, అలైతలై, కవియూర్ వంటి సినిమాలు మరియు సీరియల్స్లోని నటన ప్రేక్షకుల్ని బాగా అలరించింది. ఆ రోజుల్లోనే మలయాళ చిత్రసీమ రంగంలో బెస్ట్ యాక్ట్రెస్గా వరుసగా 1970 నుంచి 74 అంటే 4 ఏళ్ల పాటు బెస్ట్ యాక్ట్రెస్గా అవార్డుని కూడా అలా అందుకోవడం జరిగింది. అలా ఓ పక్క వరుస సినిమాలలోనూ సీరియల్స్లోనూ సీనియర్ మోస్ట్ నటీమణిగా రాణిస్తున్న ఆమె గత కొన్నాళ్లుగా క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నట్లుగా వార్తలు వినిపించాయి.
ఆమె క్యాన్సర్ 4వ దశకు చేరుకోవడం, ట్రీట్మెంట్ తీసుకుంటున్న సమయంలోనే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయింది అంటూ ఆమె కుటుంబ సభ్యుల ద్వారా తెలియవచ్చిన ఈ వార్త ఇప్పుడు భారతదేశ చలనచిత్రసీమ రంగంలోని ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. విషయం తెలిసిన వెంటనే ఎందరో సినీ ప్రముఖులు పరుగు పరుగున ఆవిడ ఇంటికి తరలి వెళ్లి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరిచారు. ఏది ఏమైనప్పటికీ ఓ యాక్ట్రెస్గా వెండితెర మీద దాదాపు 5 దశాబ్దాలకు పైగా 700 సినిమాల్లో చెప్పుకోదగ్గ నటిగా ఎన్నో అవార్డులని అందుకొని దక్షిణ భారతదేశ చలనచిత్రసీమ రంగంలోనే ప్రముఖ నటీమణిగా, ముఖ్యంగా తల్లి పాత్రలకు పెట్టింది పేరుగా మలయాళ చిత్రసీమ రంగంలో రాణించిన ప్రముఖ నటీమణి కవియూర్ పొన్నమ్మ గారు ఇక లేరు. మరి ఈ విషాదకరమైన సంఘటన నుండి ఆవిడ కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిప్పరాన్ని, ఈ నటీమణి ఆత్మకి పరిపూర్ణమైన శాంతిని ఆ దేవుడు అందించాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.